ట్రైన్ ఆగడం మాట పక్కన పెడితే స్టేషన్ సమీపించగానే ఇంకా ఎక్కువ వేగంతో ట్రైన్ పరుగులు తీసేది. స్టేషన్ ఐదు ఆరు కిలోమీటర్ల దూరం ఉంది అనగానే డ్రైవర్ వేగం పెంచేవాడు. స్టేషన్ వైపు ఎవరూ చూసేవారు కాదు. సాధారణంగా డోర్ దగ్గర నిల్చుని ప్రయాణం చేసేవారు కూడా లోపలికి వెళ్లిపోయేవారు. ఈ విషయాన్ని గురించి బేగున్ కోదర్ గ్రామంలో ఏ వ్యక్తిని అడిగినా ఒకటే సమాధానం వస్తుంది. ట్రైన్ రాగానే దాని వెంట ఒక అమ్మాయి పరిగెడుతూ వస్తుంది. అయితే ఈ విషయం గురించి కోల్కతా railway station కూడా వారి పర్యాటక జాబితాలో చేర్చి అక్కడికి వచ్చే టూరిస్టులకి చూపించాలి అనుకున్నారు. అలా పగటిపూట వెళ్లి చూపించేవారు. ఉన్నవి లేనివి కలిపి చెబుతూ ఉండేవారు. చాలా కాలం గడుస్తోంది. అలా ముప్పై ఐదు నలభై సంవత్సరాలు గడిచిపోయాయి. మీడియాలో కూడా దీని గురించిన కథనాలు వెలువడ్డాయి. అలా మీడియా ద్వారా దేశమంతటా ఈ విషయం తెలిసింది. ఈ విషయం పారానార్మల్ పరిశోధకుల సొసైటీకి తెలిసింది. వాళ్ళు అసలు దయ్యాలు ఉన్నాయా లేవా, ఇలాంటి విషయాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేసేవాళ్లు ఈ రైల్వే స్టేషన్కు వెళ్లి రాత్రంతా అక్కడే ఉండి అసలు నిజం కనుక్కోవాలి అనుకున్నారు. కోల్కతా నుంచి పదకొండు మంది సభ్యులు గల ఒక బృందం కెమెరా మరియు నెగటివ్ ఎనర్జీని గుర్తించే కీటోమీటర్ కూడా వారి వెంట తీసుకెళ్లారు. అవన్నీ తీసుకుని వాళ్లు బేగున్ కోదార్ చేరుకున్నారు. ఆ గ్రామ ప్రజలను కలుసుకుని మాట్లాడారు. వాళ్లు ముందే గ్రామం నుంచి వెళ్లిపొమ్మని, రాత్రి ఆరు తరువాత ఆ సమయంలో పొరపాటున కూడా స్టేషన్ వైపు వెళ్ళొద్దు అని, ప్రాణాలకే ప్రమాదమని హెచ్చరించారు. కాని ఆ బృందం ఎలాగైనా సరే ఆ రోజు రాత్రి అక్కడే ఉండి ఈ విషయమేంటో తెల్చాలని అనుకున్నారు. ఆ రోజు రాత్రి వాళ్లు స్టేషన్కు చేరుకున్నారు. ఎక్కడ కూడా వారికి ఎలాంటి నెగటివ్ ఎనర్జీ కనిపించలేదు. ఉదయం వరకు వారు వెతుకుతూనే ఉన్నారు. కాని వారి కెమెరాలో ఎలాంటి దృశ్యం రికార్డు అవ్వలేదు. అలాగే వారి కీటోమీటర్లో కూడా ఎలాంటి నెగటివ్ ఎనర్జీ నమోదు చేయలేదు. అలా పంతొమ్మిది వందల అరవై ఏడు తర్వాత రెండు వేల తొమ్మిదిలో మొదటిసారి కొంతమంది వ్యక్తులు రాత్రి సమయంలో ఆ స్టేషన్లో గడిపారు. ఎలాంటి నెగటివ్ ఎనర్జీ గానీ ఆత్మగాని లేదు అని స్పష్టం చేశారు. ఈ విషయం మీడియా ద్వారా ప్రజలందరికీ తెలియజేశారు. ఆ ప్రాంతానికి చెందిన లోకల్ ఎమ్మెల్యే రైల్వే మినిస్టర్కు ఒక వినతిపత్రం అందజేశారు. స్టేషన్ మళ్లీ ఓపెన్ చేయమని అడిగారు. పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ అప్పుడు కేంద్ర రైల్వే మంత్రిగా ఉంది. తన రాష్ట్రానికి సంబంధించిన విషయం కాబట్టి దానిమీద దృష్టి పెట్టారు. తను చెప్పిన తర్వాత railway station టు క్లీన్ చేసి రంగులు వేయించారు. రైలు ఆగడానికి సమయం కూడా ఏర్పాటు చేశారు. మొత్తానికి నలభై రెండు సంవత్సరాల తర్వాత సెప్టెంబర్ రెండు వేల తొమ్మిదిలో పదకొండు గంటలకు ఖరగ్పూర్ నుంచి వెళ్లే ట్రైన్ అక్కడ ఆగింది. Historical stories ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఎన్నో విషయాలు తెలుసుకోండి. Thank you friends.